దాదాపుగా లెక్క తేలిపోయింది Janasena కు సంబంధించి. ఎందుకంటే Pawan కళ్యాణ్ అసలు అసెంబ్లీ స్థానం నుంచి బరిలోకి దిగుతారా అనే దానికి సంబంధించి ఇక్కడ క్లారిటీ రావాలి. ఎందుకంటే భీమవరం నుంచి అనుకున్నారు, రామాంజనేయులే మొన్న ఇక్కడికి వచ్చినప్పుడు ఆయనే దిగుతారు అది ఇది అని చెప్తే ఆయన నవ్వారు Pawan కళ్యాణ్ గారు. ఇప్పుడు ఫైనల్గా భీమవరం నుంచి రామాంజనేయుల పేరే ఖరారు. అంటే ఆయన టీడీపీ వ్యక్తి Janasena లోకి వచ్చి Janasena నుంచి అభ్యర్థిగా దిగడం అంటే ఒక రకంగా అది మరి టీడీపీ సీట్ అనుకోవాలా, Janasena సీట్ అనుకోవాలా? ఓకే, ఆ విషయం పక్కన పెడితే భీమవరం నుంచి అయితే Pawan కళ్యాణ్ గారు బరిలోకి దిగట్లేదు, 100% క్లారిటీ వచ్చేసింది. ఇక తిరుపతి ఆర్ఎల్ శ్రీనివాస్కే దాదాపుగా ఫైనల్ అయ్యింది అనేది, అంటే అక్కడి నుంచి కూడా లేరు. ఇక మిగిలింది తాడేపల్లిగూడెం అనుకున్నారు, తాడేపల్లిగూడెం ఆల్రెడీ బొలిశెట్టి శ్రీనివాస్ పేరు అనౌన్స్ చేస్తున్నారు కాబట్టి ఇంకా అక్కడ లేదు. ఇంకా పిఠాపురం ఒక్కటే మిగిలింది. ఎందుకంటే ఆల్రెడీ కాకినాడ రూరల్లో అక్కడ Janasena అభ్యర్థి ఉండి పంతం నానాజీ ఉన్నారు. ఇంకా పక్కనే ఉన్న పిఠాపురం కూడా Janasena కేటాయిస్తారా? అక్కడ వర్మ ఆల్రెడీ మంచి పట్టు మీద ఉన్నారు. అక్కడ కనుక Janasena కి సీటు కేటాయిస్తే ఖచ్చితంగా ఆయన ఇండిపెండెంట్గా బరిలోకి దిగుతారు. ఆయన ఇండిపెండెంట్గా కానీ బరిలోకి దిగితే ఖచ్చితంగా ఆ సీటు మీద ప్రభావం ఉంటుంది, కాస్తంత గెలుపు కష్టమేనేది. అలాగే వైసీపీ కూడా అక్కడ వంగాగీత బరిలో ఉన్నారు కాబట్టి ఓకే, ఆమెను మారుస్తారా లేదా, ముద్రగడ పద్మనాభం సీట్ ఇస్తారా అనే లేదని క్లారిటీ లేదు. అంటే పిఠాపురం ఒక హాట్ సీట్ ఒక రకంగా ఇప్పుడు అక్కడి నుంచి Pawan కళ్యాణ్ గారి బరిలోకి దిగి గెలవాలి, గెలవకపోతే మాత్రం అది మళ్ళీ ఒక అతిపెద్ద మచ్చే ఈ ఎన్నికల్లో కూడా. అందుకని అంత సాహసం చేయరేమో. ఇంకా ఫైనల్గా నిన్న మొన్నటి వరకు ఇంకా జరుగుతున్న ప్రచారం ఎంపీ అభ్యర్థిగా బరిలో దిగబోతారు Pawan కళ్యాణ్ గారిని, అదే గనక జరుగుద్దా? ఇక ఫైనల్గా ఈ లిస్టులు చూస్తుంటే ఇప్పటికీ Pawan కళ్యాణ్ గారు తన స్థానాన్ని తను ప్రకటించుకోలేదు. ఒక రకంగా Chandrababu నాయుడు గారే ప్రకటించేసుకున్నారు కుప్పం నుంచి అని మొదటి లిస్టులో, మంగళగిరి స్థానం కూడా నారా Lokesh ప్రకటించేశారు. వాళ్ళంత క్లియర్గా ఉన్నప్పుడు Pawan కళ్యాణ్ గారు ఇంకా లేట్ చేస్తున్నారంటే ఏదో జరగబోతుంది, అదేంటో చూద్దాం.